Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో pudina tomato pachadi చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కొత్తిమీర టమాటో పచ్చడి ఎంత బాగుంటుందో ఇది కూడా అంతే బాగుంటుంది. ఇది అన్నంతో పాటు టిఫిన్స్లో కూడా తినచ్చు. పుదీనా టమాటో పచ్చడికి టమాటోలు అర కేజీ తీసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకోవాలి. అర కేజీ టమాటోలకి రెండు కట్టల పుదీనా తీసుకున్నాను. ఈ సైజువి రెండు కట్టలు సరిపోతాయి. ఒకవేళ బాగా చిన్నగా ఉన్నాయనుకోండి మూడు కట్టలైనా తీసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక రెండు స్పూన్ల మినప్పప్పు వేసి మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఇలాంటి రోటి పచ్చళ్ళకి మినప్పప్పు వేసి చేస్తే చాలా బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర పొట్టు మినప్పప్పు లేకపోతే కనుక చాయ్ మినప్పప్పు అయినా వేసుకోవచ్చు. చూడండి, ఇది ఇలా బాగా వేగింది కదా. ఇప్పుడు ఇది మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. నేను పది కాయలు తీసుకున్నానండి. ఇలాంటి పచ్చళ్ళు కొద్దిగా కారంగా ఉంటేనే బాగుంటుంది. ఒకవేళ కారం తక్కువ తినే వాళ్ళైతే తగ్గించి వేసుకోవచ్చు. చూడండి, వీళ్ళ బాగా వేగినాయి కదా. ఇప్పుడు ఇవి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో పుదీనా వేసి పచ్చివాసన పోయే వరకు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇది వేగడానికి పెద్ద టైం పట్టదు, త్వరగానే వేగుతుంది. ఇది వేగేసరికి ఆకు కొంచెం ఉన్నట్టు ఉంటుంది కానీ ఫ్లేవర్ మాత్రం చాలా ఉంటుంది. చూడండి, ఇది ఇలా బాగా వేగింది కదా. ఇప్పుడు ఇది గిన్నెలోకి తీసుకోవాలి. పుదీనా అయినా కొత్తిమీర అయినా ఇలా ఆకు విడివిడిగా వేయించుకుంటేనే బాగుంటుంది, టమాటోతో కలిపి వేయించుకునే దానికంటే కూడా. ఇప్పుడు టమాటో ముక్కలు మగ్గించుకుందాం. టమాటో ముక్కలు మగ్గించుకోవడానికి సరిపడా నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక టమాటో ముక్కలు కొద్దిగా పసుపు వేసి కలుపుకోవాలి. ఇలా బాగా కలిపి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఎలా అయినా టమాటో త్వరగానే మగ్గుతుంది కాబట్టి పెద్ద టైం పట్టదు. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా ఉంటాయి. ఎప్పుడైనా టిఫిన్లోకి చట్నీగా చేసుకోవాలి అనుకున్నప్పుడు కూడా ప్రొద్దుటే అయినా త్వరగా చేసేసుకోవచ్చు, సింపుల్గా అయిపోతుంది కాబట్టి. చూడండి, ఇవి ఇలా బాగా మగ్గినాయి కదా. ఈ విధంగా ఉండాలి మెత్తగా. ఇలా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, బాగా చల్లారాలి. ఇవి బాగా చల్లారనియండి. ఇప్పుడు పచ్చడి చేసుకుందాం. ముందుగా మిక్సీ జార్లో మినప్పప్పు, పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అందులోనే అర స్పూన్ జీలకర్ర, తగినంత ఉప్పు, కొద్దిగా చింతపండు. చింతపండు చూసి వేసుకోవాలి, మరీ పుల్లగా ఉన్నా కూడా అంత బాగుండదు. ఐదు వెల్లుల్లి రేకలు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించుకున్న పుదీనా టమాటో ముక్కలు వేసి కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా ఉండకూడదు, కచ్చాపచ్చాగా ఉంటే రోట్లో దంచిన పచ్చల్లా ఉండి బాగుంటుంది. నీళ్లు కానీ ఏమీ వేయకూడదు. ఒకవేళ రోలుండి రోట్లో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ విధంగా ఉండాలి. మనకు అక్కడక్కడ పుదీనా టమాటో కనిపించేలా ఉంటే బాగుంటుంది. ఇంతేనండి, pudina tomato pachadi తయారైంది. మేమైతే ఇంక ఈ పచ్చడికి పోపు పెట్టము. ఒకవేళ మీకు పోపు కావాలి అనుకుంటే పెట్టుకోవచ్చు. ఇది బయట ఒక పూటే ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నాలుగైదు రోజులున్నా కూడా పాడవదు. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.